Nellore మేయర్పై అవిశ్వాసం ఉంటుందా లేదా? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఇదే చర్చ. రాష్ట్రంలోని అనేక కార్పొరేషన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేయర్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెడుతున్న సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి నెల్లూరు జిల్లా కేంద్రంలో కూడా నగర కార్పొరేషన్ మేయర్ పొట్లూరి స్రవంతిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే అంశంపై రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రెండు రోజుల క్రితం ప్రత్యేకంగా భేటీ అయ్యారు. నెల్లూరు జిల్లా కేంద్రంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ అంశం కూడా ప్రస్తావనకొచ్చింది. మేయర్పై అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఇరువురు నేతల మధ్య సుదీర్ఘంగా చర్చ సాగింది. ఇప్పటికే నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి దూరంగా ఉంటుందని, ఇలాంటి పరిస్థితుల్లో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం సమంజసం ఉండదని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మంత్రి నారాయణ దృష్టికి తీసుకొచ్చారు. ఇలాంటి సమయంలో అవిశ్వాస తీర్మాన నోటీసుకు ముందుకెళ్లడం వద్దని ఆయన పేర్కొన్నట్లు అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి ఆలోచన, సెంటిమెంట్ కూడా మరో రకంగా ఉంది. ఎటువంటి రాజకీయ నేపథ్యంలోని మేయర్ శ్రవంతిని తీసుకొచ్చి నగర మేయర్గా కోటంరెడ్డి రాజకీయ భిక్ష పెట్టారు. తాను స్వయంగా పెట్టిన మేయర్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు ఆయన సుముఖంగా లేనట్లు సమాచారం. దీనికి తోడు ఎన్నికల వరకు తాను రాజకీయాల జోలికి పోనని, అభివృద్ధి కార్యక్రమాలపై ఆలోచన తప్ప మరొక ఆలోచన చేయనని చెప్పేశారు. మంత్రి నారాయణ, కోటంరెడ్డి ఇద్దరు సుదీర్ఘంగా అరగంట సేపు చర్చించి అనేక అంశాల్లో పరిగణలోకి తీసుకుని మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టకూడదని నిర్ణయించుకున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలియజేశాయి. నెల్లూరు జిల్లా కేంద్రంలో రాజకీయాలను శాసిస్తున్న ఇద్దరు నేతల నిర్ణయంతో మేయర్పై అవిశ్వాస తీర్మానం కథ కంచికి చేరింది.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.